హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఇప్పటివరకు మన ఛానల్లో గులాబీ మొక్కల గురించి చాలా వీడియోస్ పోస్ట్ చేశాను కదా, చాలా ఫర్టిలైజర్స్ కూడా చూపించాను. అవన్నీ చాలా సక్సెస్ఫుల్గా వర్క్ అవుతాయి. ఈరోజు కూడా ఒక మంచి పవర్ఫుల్ ఫర్టిలైజర్తో మీ ముందుకు వచ్చానండి. అంతేకాదండి, ఇది కంప్లీట్లీ ఆర్గానిక్ ఫర్టిలైజరేనండి. సో లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. వీడియోలోనికి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మొదటిసారి మన ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని టిప్స్ ఉంటాయి, అవి ఫాలో అయ్యి మీరు నేను చెప్పే ఈ ఫర్టిలైజర్ యూజ్ చేస్తే 100% రిజల్ట్స్ చూడగలుగుతారు. అలా కాకుండా మీరు జస్ట్ ఫర్టిలైజర్ మాత్రమే చూసి ప్రయత్నం చేస్తే నేను వీడియోలో మీకు చూపించేంత బెస్ట్ రిజల్ట్స్ అయితే మీరు చూడలేకపోతారు. అందుకే రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు సారీ చెప్పాలండి, ఎందుకనంటే లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను, గులాబీలు గుత్తులు గుత్తులుగా పూయాలని అంటే మనం ఎటువంటి గులాబీ మొక్కలను సెలెక్ట్ చేసుకోవాలి, మనం నర్సరీ నుంచి తీసుకొచ్చేటప్పుడే ఎటువంటి మొక్కలను సెలెక్ట్ చేసుకోవాలనే దాని గురించి నెక్స్ట్ వీడియో చేస్తానని చెప్పాను. బట్ ప్రస్తుతం మన గార్డెన్లో రోజ్ ప్లాంట్స్ అన్నీ ఏ స్థితిలో ఉన్నాయో చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, మన గార్డెన్లో అన్ని గులాబీ మొక్కల ఆకులను రిమూవ్ చేసేసానండి. సాఫ్ట్ ప్రూనింగ్ కూడా చేశాను. ఇప్పుడిప్పుడే చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయి. అన్నీ మంచిగా నార్మల్ అయిన తర్వాత మీకు కంప్లీట్గా వీడియో అప్లోడ్ చేస్తాను. సో చూసారు కదండి, మన గార్డెన్లో ప్రతి గులాబీ మొక్క ప్రస్తుతం ఇదే సిచ్యువేషన్లో ఉంది. అందుకోసమే నేను మీకు ఎలాంటి మొక్కలను సెలెక్ట్ చేసుకోవాలనే దాని గురించి వీడియో అయితే చేయట్లేదు. నెక్స్ట్ ఇవన్నీ మంచిగా అయిపోయి చాలా పూలు వస్తాయి కదా, అప్పుడు మీకు ఈజీగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తున్నారు కదా ఎంత చక్కగా చిగుర్లు మరూన్ కలర్లో స్టార్ట్ అవుతున్నాయో. ఇలా రావడానికి నేను ఎటువంటి కేర్ తీసుకున్నాను అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో కన్ఫర్మ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు మనం ఫర్టిలైజర్ అయితే ఇచ్చేద్దాం. ఈ ప్లాంట్ చూస్తున్నారు కదండి, ఎంత చక్కగా బుషీగా ఉందో, ఎన్ని పూలు ఉన్నాయో చూడండి. పూలన్నీ వాడిపోయినవి. ఇంత మంచి రిజల్ట్స్ చూడడానికి మీకు నేను చూపించే ఆర్గానిక్ ఫర్టిలైజర్సే కారణమండి. అండ్ టిప్స్ కూడా మనం కన్ఫర్మ్గా ఫాలో అవ్వాలి. అలా ఫాలో అయితేనే ఇంత మంచి రిజల్ట్స్ అయితే చూడగలుగుతాము. పూలన్నీ చాలా వరకు వాడిపోయినవి. ఇప్పుడు మనకు మళ్ళీ మళ్ళీ పూలు కావాలి అని అంటే ఇలా వాడిపోయిన పూలను ఎప్పటికప్పుడు మనం కట్ చేసేయాలండి. మీకు చూపిస్తున్నాను ప్లాంట్ ఎంత బుషీగా ఉంది, ఎంత చిన్న పాట్లో నేను రీపోర్ట్ చేశాను అనే దాని గురించి మీకు చూపిస్తున్నాను. చూసారా, అంత చిన్న పాట్లో ఇంత మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. ఇంత మంచి రిజల్ట్స్ రావడానికి కారణం ఏంటంటే, మనం నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడు ప్లాంట్ని ఒక మంచి మట్టి మిశ్రమం తయారు చేసి అందులో రీపోర్ట్ చేస్తే అప్పుడు మనం తర్వాత ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా 100% వర్క్ అవుతాయండి.
అలా కాకుండా మనకు దొరికిన మట్టిలో మొక్కను రీపాట్ చేసామనుకోండి, మన ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా మనం వీడియోలో చూస్తున్నటువంటి 100% రిజల్ట్స్ అయితే మనం చూడలేమండి. ఇంత మంచి రిజల్ట్స్ రావడానికి, మొక్క బుషీగా తయారవడానికి, ఎక్కువ పూలు పూయడానికి, హెల్తీగా గ్రో అవడానికి నర్సరీ నుంచి తీసుకొచ్చినటువంటి గులాబీ మొక్కను ఏ విధంగా రీపాట్ చేయాలి అనే దాని గురించి మన ఛానల్లో వీడియో పోస్ట్ చేశానండి. ఒకసారి చెక్ చేయండి. ఆ విధంగా మీరు రీపాట్ చేస్తే ఖచ్చితంగా ఇటువంటి మంచి రిజల్ట్స్ అయితే మీరు చూడగలుగుతారు. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనం ఎండిపోయిన పూలను కట్ చేసేద్దాము. ఈ పూలను కూడా కట్ చేయడం కూడా చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. మనం పూలు మాత్రమే కట్ చేయడం కాదు, పూలు కింద ఒక 2 ఆకులు 3 ఆకులు ఉంటాయి కదా, దాని కిందకు మనం కట్ చేయాలి. అలా కట్ చేస్తేనే అక్కడ నుంచి కొత్త కొమ్మలు మొగ్గలతో స్టార్ట్ అవుతాయి. అలా కాకుండా మనం పూలు మాత్రమే కట్ చేసామనుకోండి, కొమ్మలు వస్తాయి కానీ మొగ్గలతో రావండి. సో ఈ విధంగా పూలన్నీ కట్ చేసేస్తున్నాను. అంతేకాకుండా ఎండిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు, ముడుచుకుపోయిన ఆకులు, కలర్ చేంజ్ అయిపోయిన ఆకులు ఉంటాయి కదండి, వాటన్నింటినీ రిమూవ్ చేసేయాలి, వాటన్నింటినీ తీసేయాలన్నమాట. సో అలా కంప్లీట్గా క్లీన్ చేసేసాను. అంతేకాకుండా పెస్ట్ అటాక్ జరగకుండా ఉండడం కోసం, ఒకవేళ పెస్ట్ అటాక్ జరిగితే దాని నుంచి విముక్తి కోసం మనం వారానికి ఒకసారి పుల్లటి మజ్జిగ కానివ్వండి, వేప నూనె కానివ్వండి స్ప్రే చేయాలి. మనం ఇప్పుడు ఫర్టిలైజర్ ఇవ్వబోతున్నాం కదండి, ఇచ్చే ముందు సాయిల్ భాగాన్ని నీట్గా ఉంచుకోవాలి. పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు లేకుండా క్లీన్ చేసుకోవాలి అండ్ సాయిల్ని లూజ్ చేసుకోవాలి. ఇంత క్లీన్గా నీట్గా టిప్స్ అన్నీ ఫాలో చేసి మనం ఫర్టిలైజర్ ఇస్తే 100% రిజల్ట్స్ అయితే మనం చూడగలుగుతాం. ఇదే మనం ఇవ్వబోయే ఫర్టిలైజర్ అండి. దీనికి మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఇది మునగాకు పొడి అండి. ఈ మునగాకు మనందరికీ ఈజీగా దొరుకుతుంది కదండి. నేను కూడా నాకు తెలిసిన వాళ్ళ దగ్గర కొంచెం మునగాకు తీసుకొచ్చి ఎండలో ఆరబెట్టి బాగా ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టాను. చూసారా ఎంత చక్కగా మెత్తగా తయారైందో. దీనివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక స్పూన్ తీసుకున్నానండి. సాయిల్ లూజ్ చేసి మట్టి పక్కకు జరిపి అక్కడ ఇలా స్పూన్తో ఇలా వేసాను. వేసిన తర్వాత దాన్ని మట్టితో కంప్లీట్గా కవర్ చేసేసాను. సింపుల్ అండి. ఎలాగో వర్షాకాలం కాబట్టి పైన వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదు. రిజల్ట్స్ 100% ఉంటాయి, కానీ వెంటనే రావు, కొంచెం టైం పడుతుంది. 1 వీక్ ఆర్ 10 days పడుతుంది అనమాట. ఈ మునగాకులో విటమిన్ ఏ, విటమిన్ సి చాలా పుష్కలంగా ఉంటాయండి. బయట మనం డబ్బులు ఇచ్చి కొంటాం కదండి ఆకుకూరలు, వేటిలో కూడా దొరకనన్ని ఎక్కువ పోషకాలు ఈ మునగాకులో ఉంటాయండి. మనం గులాబీ మొక్కలకు ఎక్కువ పూలు పూయాలంటే అరటిపండు తొక్కలు వేస్తాం కదండి. అరటిపండులో దొరికే పొటాషియం కంటే 15 రెట్లు ఎక్కువ పొటాషియం ఈ మునగాకులో ఉంటుందండి. నారింజ కంటే 7 రెట్లు ఎక్కువ విటమిన్ సి దొరుకుతుందండి. మనకు పాలల్లో దొరికేదానికంటే ఎక్కువ కాల్షియం కూడా దొరుకుతుంది. ఇలా పొటాషియం, కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ ఇలా చాలా ఎక్కువ పోషకాలు అయితే మనకు మునగాకులో ఈజీగా దొరుకుతున్నాయి. దీనికి పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. అంతేకాకుండా ఇందులో వ్యాధి నిరోధక శక్తిని పెంచే గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాల్షియం ఎక్కువగా ఉండడం వలన కాండం చాలా బలంగా తయారవుతుంది. ఫాస్ఫరస్ కూడా మంచిగానే ఉంటుంది కాబట్టి వేరు వ్యవస్థ కూడా చాలా చక్కగా బలపడుతుంది. పొటాషియం విషయానికి వస్తే అరటిపండ్లలో ఉండే పొటాషియం కంటే 15 రెట్లు ఎక్కువ పొటాషియం ఉంటుంది కాబట్టి పూలు చాలా ఎక్కువగా గుత్తులు గుత్తులుగా పూస్తూనే ఉంటాయి. ఎలానో వర్షాకాలం వచ్చేసింది కదండి. సో ఇప్పుడు మనం గులాబీ మొక్కలను డైరెక్ట్ సన్లైట్లో పెట్టాలి. రోజుకి 6 గంటల నుంచి 7 గంటల వరకు డైరెక్ట్ సన్లైట్ అనేది గులాబీ మొక్కలకి అవసరం ఉంటుంది. ఈ ఫర్టిలైజర్ మనం 15 రోజులకు ఒకసారి ఇవ్వచ్చు, కానీ మనం ఇచ్చిన ఫర్టిలైజర్ మళ్ళీ మళ్ళీ ఇవ్వకూడదండి. కాబట్టి మార్చి మార్చి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. మీకు చాలాసార్లు చెప్పాను, ప్రతిరోజు ఒకే కర్రీతో మనం ఫుడ్ తినలేము. అలానే ప్లాంట్స్కి కూడా ఒకే రకమైన ఫర్టిలైజర్ అస్తమానం ఇస్తూ ఉంటే రిజల్ట్స్ అనేవి మంచిగా ఉండవు. అందుకనే మీకు చాలా ఫర్టిలైజర్స్ అయితే చూపిస్తూ ఉన్నాను. వీక్లీ వన్స్ మారుస్తూ ఇవ్వండి, లేదా 15 రోజులకు ఒకసారి మారుస్తూ ఇవ్వండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది మీకు ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి అండ్ ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. ఆ విధంగా మీరు లైక్ చేయడం వలన, కమెంట్ చేయడం వలన యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తూ ఉంటుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాదండి, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.